మహిళా వన్డే ప్రపంచ కప్లో సత్తా చాటినటువంటి తెలుగు మహిళా క్రికెటర్ శ్రీచరణిని రాష్ట్ర ప్రభుత్వం ఘనంగా సత్కరించింది. ఆమెకు 2.5 కోట్ల రూపాయల నగదుతో పాటు ప్రభుత్వ ఉద్యోగాన్ని కల్పించాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది. ఈ రోజు ఉదయం రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారిని కలిసిన అనంతరం మంగళగిరి ఆంధ్ర క్రికెట్ స్టేడియంలో విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు. దానిలో ఆమె అనేక విషయాలు తెలిపారు.
అప్పటి నుంచి మా మామకి క్రికెట్ అంటే ఇష్టం. సో ఆయనకి ఇష్టం కాబట్టి అంటే నాతో ఆడిపించేవాళ్ళు. సో నేను అలా గల్లీ ఆడుకుంటా, గల్లీ క్రికెట్ ఆడుకుంటా అలా స్టార్ట్ అయింది. అండ్ ట్రైనర్ విషయానికి వస్తే మన ఏసీఏలోనే అంటే నాకు బ్యాక్ ఇంజురీ అయినప్పుడు అలా అయినప్పుడు దినేష్ సార్ అనేసి ఒక ట్రైనర్ ఉండేవాడు. ఆయన హెల్ప్ చేసినారు నాకు చాలా, అంటే నా బ్యాక్ ఇంజురీ నుంచి రికవర్ అవ్వడానికి అన్నిటికీ.
అంటే ఫస్ట్ నుంచి మీరు క్రికెట్ అవుతారు.
బేసిక్గా మెన్స్ క్రికెట్లో ఉన్నంత పాపులారిటీ కానీ ఫ్యాన్ బేస్ కానీ ఉమెన్ క్రికెట్లో చాలా తక్కువ ఉండేది. బట్ ఈ వరల్డ్ కప్ నుంచి పూర్తిగా కథ మారిపోయింది. 2025 ముందు ఉమెన్ క్రికెట్.
అలా ఏం లేదు సార్. అంటే ఇదంతా ఇప్పుడు మిథాలీ మ్యామ్ వాళ్ళు ఉన్నారు, ఎక్స్ ప్లేయర్స్, వాళ్ళంతా పెట్టిన ఎఫర్ట్ సార్. అంటే వాళ్ళ నుంచి మాకు వచ్చింది సార్. అంటే వాళ్ళ కష్టం అంతా ఎవరికి కనపరాలేదు, కష్టం వల్ల మేము కనపడుతున్నాం సార్. ఇప్పుడు నాకు టైం పట్టింది సార్ నేను క్రికెట్ ఆడడానికి, యాక్సెప్ట్ చేయడానికి ఆ డెసిషన్ని. అంటే ఇది టీమ్ స్పోర్ట్, సో నేను దాని ముందు నేను అథ్లెటిక్స్, ఇది స్టార్టింగ్, ఇంకా చాలా ఉంది లైఫ్ అన్నది, కెరియర్ అన్నది. So I should not relax అన్నదే మోటివేట్ చేస్తూ వచ్చారు సార్ ఇద్దరు.
ఫైనల్గా వరల్డ్ కప్ మొత్తం మీద బెస్ట్ మూమెంట్ అంటే ఏం చెప్తారు?
మేబీ సెమీఫైనల్స్ నా స్పెల్.
సో.